Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం మ్యామ్. ఇప్పుడు కామన్గా చూసుకుంటే చాలా మంది జాతకంలో యోగాలు అనేవి చాలా కామన్గా ఉంటాయి. ప్రెజెంట్ సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే అందరికీ కావాల్సింది మనీ, సంపద అనేది అందరికీ కావాలి.
అంతే.
అండ్ ఇప్పుడు మన లైఫ్లో అంటే లైక్ మన లైఫ్లో కానీ మన లగ్నాన్ని లగ్నాన్ని డిపెండ్ చేసుకొని చెప్తారు కాబట్టి, సో మన లగ్నంలో అసలు మన లైఫ్లో మనం ఎంతవరకు ఎర్న్ చేస్తాం, అసలు ఎర్న్ చేస్తామా లేదా, first thing, and earning capacity ఉందా లేదా, అసలు ఎర్న్ చేయొచ్చా అనే దాని మీద చెప్తాను.
earning capacity అంటున్నావు. yeah! హ్మ్. ఎంత ఎంత ఎర్న్ చేయగలం చేయగలము.
ఎంత అయినా ఎర్న్ చేయగలం అనే దాని మీద.
సో, యోగాలే కరెక్ట్. అది నువ్వు కరెక్ట్ వర్డ్ వా వాడావు. యోగాలు బట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. అసలు యోగం అంటే ఏంటనేది ఫస్ట్ తెలుసుకుందాము. యోగాలు అంటే బేసిక్‌గా ఏంటంటే రెండు ప్లానెట్స్ కలయిక, రెండు గ్రహాల కలయిక అనమాట. దాన్ని యోగం అంటాము. దాంట్లోనే అవయోగం కూడా చెప్ చెప్పుకోవాలన్నమాట.
ఓకే.
రాజయోగాలు ఉంటాయి, ధనయోగాలు ఉంటాయి, అవయోగాలు ఉంటాయి. అంటే ఏంటంటే మూడు మనం ఈ తొమ్మిది ప్లానెట్స్ బట్టి మనం చెప్పుకోవాలి.
ఓకే.
అండ్ ఆల్సో ఏంటంటే ఇది మనం చూసేది ఎప్పటికైనా మనం లగ్నం బట్టి చూస్తాము, రాశి బట్టి ఎక్కువ చూడము.
అవును.
ఎందుకంటే రాశి బట్టి మన యోగాలు అనేది చెప్పడం కష్టం.
ఓకే.
ఆ, చెప్పచ్చు, కొంతవరకే చెప్పగలం. బట్ లగ్నాన్ని బేస్ చేసుకుని మనం చెప్పాము అంటే అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు బేసిక్లీ ఏంటంటే ధనయోగాలు అనేది చాలా గొప్ప యోగాలు అనమాట. అంటే ఇదివరకు ఏంటంటే ఒక రాజు కింద అయిపోతారు అన్న ఒక, అంటే ఎప్పుడు అవుతారు అనేది వెరీ ఇంపార్టెంట్. అది జాతకంలో కనిపిస్తుంది, తప్పక కనిపిస్తుంది.
ఓకే.
మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ ఏంటంటే ninth lord, second lord, eleventh lord అనమాట. బాగా ధనం సంపాదించాలి అంటే ఈ మూడు చూసుకోవాలి. ఎందుకంటే లగ్నం నుంచి చూసినప్పుడు మనకి రాశి నుంచి చూసినప్పుడు పన్నెండు వస్తాయి, లగ్నం నుంచి చూసినప్పుడు భావాలు, పన్నెండు భావాలు అంటాం.
ఓకే.
భావాలు అంటే ఏంటంటే ఒక్కొక్క హౌస్ అన్నమాట. So second house, ninth house, eleventh house, ఈ మూడు ఇన్వాల్వ్ అయి ఉండాలన్నమాట.
ఓకే.
అప్పుడు మనం ధనయోగాలు కూడా చెప్పుకుంటాము. అలాగే లక్ష్మీ యోగాలు అని ఉంటాయి. సో మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్స్ వీటికి ఏంటంటే శుక్రుడు, గురువు, ఇవి రెండు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉండాలన్నమాట. అలాగే ఏంటంటే మనకి రెండో ఇంటి అధిపతి కానీ, లేకపోతే తొమ్మిదో ఇంటి అధిపతి కానీ, లేకపోతే పదకొండో ఇంటి అధిపతి కానీ ఉచ్చంలో ఉంటే, సో ఒక్కొక్క ఇప్పుడు లగ్నానికి వేరైపోతారు లార్డ్స్.
ఓకే. ఓకే.
ఎందుకంటే లార్డ్షిప్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి.
ఓకే.
పన్నెండు హౌసెస్కి మనం రాసినప్పుడు లార్డ్షిప్స్ మనం మాట్లాడుకున్నాము.
అవును.
సో ఒక్కొక్క లగ్నానికి మనం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే సింపుల్గా మనం చెప్పాలంటే కలయిక, సెకండ్ లార్డ్ సెకండ్ భావం లార్డ్ నైన్త్ భావం లార్డ్ కలిసి ఉన్నారు అంటే అదొక ధనయోగం, లక్ష్మీ యోగం అంటాం అనమాట.
Okay. Okay. Okay.
అలాగే ఎక్స్చేంజ్, సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ లార్డ్ సెకండ్ ఉన్నా, లేకపోతే లెవెన్త్ లార్డ్తో కలిసి ఉన్న లాభంలో, సో దానికి ధనయోగాలు అంటాం అనమాట.
నైన్త్లో నైన్త్లో సెకండ్లో ఉన్నా. ఓకే. ఓకే.
ఇంట్రొడక్షన్ ఇదే.
మ్యామ్, ఇప్పుడు మేషం వారికి ఏ కాంబినేషన్లో ఉంటే కొంచెం డబ్బు, I mean సంపాదన ఎక్కువ అవుతుంది?
సంపాదన ఎక్కువ అవుతుంది అంటున్నాం అంటే ఏంటంటే కూడబెట్టుకోవచ్చు అంటున్నాం, ప్రాపర్టీస్ అవి కొనుక్కోవడం అనుకోవచ్చు.
అవునవునవును.
సో ఫస్ట్ మేష జాతకులకి మాట్లాడుకోవాలి అంటే, సో మేష జాతకులకి మనం అనుకున్నట్టు second lord, ninth lord and also అలాగే పదకొండు లెవెన్త్ లార్డ్ కాంబినేషన్ రావాలి. ధనయోగాలు బాగా కావాలి అంటే వాళ్ళకి.
ఓకే.
అదొకటి కాకుండా ఏమవుతుందంటే లగ్నాధిపతి స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. ఇప్పుడు లగ్నాధిపతి ఎందుకు స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఫిజికల్గా నువ్వు చేయగలగాలి. జస్ట్ జాతకం అలా ఉంది కనుక అయిపోదు కదా.
అవును. ఓకే, అయిపోతుంది. అవునవును.
సో స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు నువ్వు ఆపర్చునిటీస్ తీసుకోవాలి, అది చేయాలి.
అవును.
అలాగే ఏంటంటే మనకి మూన్ కూడా వెరీ ఇంపార్టెంట్, చంద్రుడు కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. కానీ మనం ఈ మేష లగ్నం గురించి మాట్లాడుకుంటున్నాం కనుక సెకండ్ లార్డ్ ఎవరయ్యారు మనకేమో శుక్రుడు అయ్యారు.
ఓకే.
సో ఓకేనా. మళ్ళీ ఏమో నైన్త్ లార్డ్ ఎవరయ్యారు మనకి, సో నైన్త్ లార్డ్ ఎవరయ్యారు మనకి గురువు అయ్యారు అనమాట. ఇప్పుడు గురువు ఉచ్చంలో ఉన్నారు అనుకుందాం. గురువు ఎక్కడ ఉచ్చంలో ఉంటారు మనకి? కర్కాటకంలో. సో ఫోర్త్ హౌస్ అంటే ఏంటంటే ఆల్రెడీ డబ్బులోనే పుట్టాడు లెక్క అనమాట. కంఫర్ట్ లెవెల్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో అదొక పెద్ద ధనయోగం. నేను ఇందాక అన్నట్టు ఉచ్చంలో ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్. అదొకటి కాకుండా మనకి ఇప్పుడు మనం జూపిటర్ చూసామంటే, గురువు చూసామంటే డబుల్ ఇది ఉంటుంది అనమాట. అంటే నైన్త్కి ట్వెల్త్కి కూడా లార్డ్షిప్ ఉంటుంది, డబుల్ లార్డ్షిప్స్ అనమాట.
ఓకే. ఓకే.
సో ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది. అలాగే మనం చూసాము అంటే సెవెంత్లో కానీ లేకపోతే ఏదైనా మంచి కేంద్ర కోణాల్లో కానీ మనకి శుక్రుడు ఉండి శుక్రుడితో పాటు మనకి లగ్నాధిపతి ఉన్నా, లేకపోతే లెవెన్త్ లార్డ్ అంటే ఏంటి శని కలయిక ఉన్నా కూడాను వీళ్ళకి ధనయోగాలు అనేవి ఏర్పడతాయి. అదొకటి కాకుండా ఇప్పుడు నైన్త్ లార్డ్ లెవెన్త్లో ఉండడం కానీ ఆ టచ్ అనమాట. ఆ టచ్ వచ్చిందంటే మాత్రం తప్పక వీళ్ళకి ధనయోగాలు ఉన్నాయని మనం నిర్ధారించాలి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, ధనయోగాలు ఉంటే సరిపోదు, ధనయోగం ఎప్పుడు వాళ్ళకి రిజల్ట్ ఇస్తుంది అనేది ఇంపార్టెంట్.
ఓకే.
సో అది నక్షత్రం బట్టి ఉంటుంది. నువ్వు ఏ నక్షత్రంలో పుడితే, ఏ నక్షత్రంలో ఏ రాశిలో ఉన్నావో ఆ రాశి బట్టి, ఆ నక్షత్రం బట్టి మనకి దశలు వస్తాయి అన్నమాట, దశా విశేషాలు వస్తాయి.
ఓకే. పుట్టారు. ఓకే. ఓకే. ఓకే.
సో ఆ దశా విషయాలు వచ్చినప్పుడు సపోజ్ నేను ఇందాక చెప్పాను కదా జూపిటర్ ఎగ్జాల్టేషన్ అని.
అవునవును.
సో సపోజ్ జూపిటర్ ఎగ్జాల్టేషన్లో ఉన్నారు అనుకుందాం కాసేపు. వీళ్ళేమో పుట్టినప్పుడే వీళ్ళు పునర్వసు నక్షత్రంలో కానీ లేకపోతే మనకి పూర్వభాద్ర నక్షత్రంలో కానీ లేకపోతే విశాఖ నక్షత్రంలో పుట్టారనుకుందాము.
ఏంటమ్మా? అవును,
సో తప్పక పుట్టినప్పుడే వీళ్ళు బాగా డబ్బున్న ఇంట్లో పుట్టారు.
అయిపోయిందా?
వీళ్ళకి
ఓకే.
నేను చేసినట్టు అయిపోయింది.
లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులకి వీళ్ళు పుట్టిన తర్వాత బాగా సంపద వచ్చింది, ఎందుకంటే వీళ్ళు కంఫర్ట్లో ఉండాలి కనుక.
చేస్తున్నానని చెప్పు. రేపు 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 సెకండ్ క్లాస్.
ఉండాలి కాబట్టి. అవును.
అదే వీళ్ళు వేరే నక్షత్రంలో పుట్టారు అనుకుందాం కాసేపు, ఆరుద్ర నక్షత్రం కానీ లేకపోతే మార్స్ నక్షత్రం, ఇప్పుడు చిత్త కానీ ఇలాంటి మార్స్ నక్షత్రంలో పుట్టారంటే ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్ ఏంటంటే కుజదశ మొదలవుతుంది. కుజుడు తర్వాత మనకి రాహు వస్తాడు. రాహు దశ పద్దెనిమిది ఏళ్ళు, కుజ దశ ఏడేళ్ళు, మళ్ళీ పాదాలు ఉంటాయి అందులో. సో దాని తర్వాత గురు మహాదశ వస్తుంది. గురు మహాదశ వచ్చినప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, చెప్పులు కుట్టేవాళ్ళు కూడా బోల్డంత సంపద, అంటే కోట్లు, వంద కోట్లు అలా సంపాదిస్తున్నారు.
అవును.
ఇవన్నీ ఏంటి, వాళ్ళకి ఆ టైం వచ్చినప్పుడు ఆ ధనయోగాలు అనేవి యాక్టివేట్ అవుతాయి.
యాక్టివేట్ అవుతాయి. అవును.
వెరీ సింపుల్గా చెప్పాలంటే యాక్టివేషన్ అందరికీ అర్థమవుతుంది కనుక అది యాక్టివేట్ అవుతాయి అన్నమాట. అవి యాక్టివేట్ అయినప్పుడు వీళ్ళకి ఆపర్చునిటీస్ అనేవి అవే వస్తాయి, ఏమి చేయక్కర్లేదు, మనం కూర్చుంటే మన దగ్గరికి వస్తాయి.
ఓకే.
అలాగే పాలిటిక్స్ కూడా, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు కూడా బాగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు, సంపాదన పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
అవును. అవును.
సో అందుకని ఏంటంటే ధనయోగాలు ధనం ఒకటే కాకుండా కీర్తిని కూడా ఇస్తాయి అన్నమాట. అంటే ఒక ధనయోగం గురించి మనం మాట్లాడుకోవాలి అంటే గజకేశ్వరి యోగం అనేది ఉంది. అది జూపిటర్ ప్లస్ మూన్ ఉంటుంది అనమాట. ఇదేంటంటే ఇవన్నీ వివరించడం అనేది ఇండివిజువల్ జాతకం బట్టి ఉంటుంది.
ఓకే.
సో ఇది జనరల్గా మనం ఎక్కువ చెప్పలేము, ప్రాబిలిటీ చెప్పలేము అనమాట.
చెప్పలేము. ఓకే.
సో గజకేశ్వరి యోగం ఉన్న వాళ్ళకి ఏంటంటే గజం ఎక్కే ఒక ఇది ఆపర్చునిటీ. అంటే గజం అంటే ఏంటి, పోషించాలి గజంని, అంటే elephant.
Okay. Okay. Fine.
Elephant ఎక్కి వెళ్ళాలి అంటే, ఊరేగించాలి అంటే వాటి కీర్తి ఉండాలి.
అవును.
అంటే ఏంటంటే చాలా ఫేమస్ పర్సనాలిటీ అయి ఉండాలి.
అవును.
నెక్స్ట్ ఏంటి, ఇంకోటి ధనం ఉండాలి, రెండు ఉండాలి. అందుకని గజకేశ్వరి యోగం అన్నాం అనమాట.
ఓకే.
అలాగే లక్ష్మీ యోగాలు అంటాం. ఇందాక నేను చెప్పినట్టు సెకండ్ లార్డ్ నైన్త్లో ఉన్న, నైన్త్ అండ్ సెకండ్ లేకపోతే కలయిక ఉన్న రెండు ఒక ఇంట్లో, అంటే ఏంటి కేంద్ర కోణాల్లో ఉన్న, సో ఈజీగా వాళ్ళకి డబ్బు వాళ్ళు అట్రాక్ట్ చేయగలుగుతారు, డబ్బు వాళ్ళకి ఈజీగా వస్తుంది.
నైన్త్ లార్డ్ సెకండ్. ఓకే.
అంటే ఏంటంటే జస్ట్ ఇలా థింక్ చేస్తే వాళ్ళకి డబ్బు వస్తుంది అనమాట. అలాంటివన్నీ కూడా ఉంటాయి. సో మనం ఇప్పుడేమో రాజయోగాల గురించి మాట్లాడుకున్నాము. అలాగే అవయోగాలు ఉంటాయి. అవయోగాలు అంటే ఏంటంటే అందరికీ ధనయోగాలే ఉంటాయని లేదు కదా, ఈ లగ్నం వాళ్ళకి ధనయోగాలు ఉంటాయి అని ఏం లేదు.
అవును.
సో అది ఏంటంటే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే.
కాస్త కూస్తో ధనయోగాలు ఉంటాయి, కానీ ఎంతవరకు పర్సంటేజ్ వరకు మనం సంపాదించుకుంటాం అనేది జాతకం బట్టి ఉంటుంది అనమాట. అంటే వ్యక్తిగత జాతకం గురించి మాట్లాడుతున్నాం.
వ్యక్తిగత జాతకం. ఓకే.
సో ఏంటంటే అవన్నీ పరిశీలించిన తర్వాత మనం చెప్పగలము ఎంతవరకు వస్తుంది అనేది చెప్పగలం అనమాట. ఇప్పుడు అలాగే ఏంటంటే దరిద్ర యోగాలు కూడా ఉంటాయి. అంటే అసలు డబ్బు లేని వాళ్ళు కూడా అది జాతక రీత్యా మనం చూసుకోగలం అనమాట.
అవును.
సో అందరూ ఏంటంటే జనరల్గా పరిహారాలు చేయడం అనేది మంచిది.
ఎందుకంటే అందరికీ ఉండవు, నేను చెప్పినట్టు కాస్తో కోస్తో ఉంటాయి, కానీ మంచి జాతకం లేకపోతే అంత బాగాలేదు జాతకం అనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. సో తప్పక నిత్యం లక్ష్మీదేవికి పూజ చేయడం కానీ, దేవి పూజలు నిత్యం చేయడం కానీ చాలా మంచిది.
ఓకే.
అందరూ చేయొచ్చు. నిత్యం చేయడం అనేది మనకు అనాదిగా సనాతన ధర్మంలో వస్తూనే ఉంది. సో తప్పక పరిహారం కింద daily నిత్య పూజలు అంటే డైలీ పూజలు అన్నమాట.
అంటే డైలీ. Okay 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 okay.
So అమ్మవారికి పూజ చేయడం, అలాగే లక్ష్మీదేవికి పూజ చేయడం వెరీ ఇంపార్టెంట్. అలాగే కుబేర మంత్రం ఉంటుంది. కుబేర మంత్రం అనేది చాంట్ చేసుకోవచ్చు. ఎందుకంటే కుబేరుడు మనకి తెలుసు, బోళ్ళంత ఆస్తిని ఇస్తారు అని, అంటే శ్రీనివాసుడు కూడా ఇచ్చారు, ఆయనే ఇచ్చారు అని అందరికీ తెలిసిన ఒక విషయం.
అవును అవును. అవును.
సో డబ్బుని ఆకర్షించాలి, డబ్బు కావాలి, జాతక రీత్యా కావాలి, అలాగే ఏంటంటే ఇంకా కావాలి అనుకునే వాళ్ళు తప్పక ఈ పరిహారాలు చేయడం మంచిది.